jaisrimannarayana, జై శ్రీరామ్. కూర్మ ద్వాదశి ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే చేయవలసిన పూజల గురించి కూడా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. కూర్మ ద్వాదశి. కూర్మ ద్వాదశి ఇది హిందూ మతంలో చాలా ముఖ్యమైన ద్వాదశి. కూర్మ అనే పదం సంస్కృతం నుంచి వచ్చింది. దీని యొక్క అర్థం తాబేలు. ఈ రోజున మహావిష్ణువు సముద్ర మదనం కోసం తాబేలులా అవతరించాడని నమ్ముతారు. విశ్వం సంరక్షకుడు విష్ణువు చెడు నుంచి మంచిని రక్షించడానికి వివిధ రూపాల్లో అవతరించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు ముఖ్యమైన అవతారాలలో రెండవది ఈ కూర్మ అవతారం. ఏకాదశి రోజున ఎలాగైతే విష్ణువును ఆరాధిస్తామో ఈ ద్వాదశి వ్రతం కూడా విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. ఈ కూర్మ ద్వాదశి రోజున ఉపవాసం పాటించటం వలన పాపాల నుండి విముక్తి కలిగి మోక్షాన్ని పొందుతారు అని నమ్మకం. అయితే మనం ఇప్పుడు కూర్మ ద్వాదశి పూజా విధి, వ్రత కథ గురించి తెలుసుకోబోతున్నాం. కూర్మ ద్వాదశి కథ. దేవేంద్రుని ప్రవర్తన నచ్చిన దుర్వాస మహర్షి కోపగించుకొని దేవతలు అందరూ శక్తిహీనులగుదురు అని శపించాడు. దానికి చింతించిన దేవతలందరూ స్వర్గలోక ప్రాప్తి కోసం శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. అప్పుడు మహావిష్ణువు సకల ఔషధులకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని వారికి చెప్పారు. అప్పుడు దేవతలు అందరూ ఆ కార్యం కోసం దానవులతో సంధి పెట్టుకుంటారు. అప్పుడు ఇద్దరూ కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా మరియు దైవ సర్పమైన వాసుకి త్రాడుగా అమర్చి క్షీర సముద్ర మదనం మొదలుపెట్టారు. ఆ సమయంలో మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కార్యం ఆగిపోకూడదని కూర్మ అవతారాన్ని ధరించి ఆ పర్వతాన్ని భరించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు అండతో సముద్రమదన కార్యం కొనసాగింది. సముద్రం అమృతం మరియు విషం కూడా విడుదల చేసింది. దీని మీద దేవతలు అసురులు యుద్ధం ప్రారంభించారు. అప్పుడు శివుడు విషాన్ని త్రాగి తన గొంతులో ఉంచుకున్నాడు.
అసురులు మాత్రం అమృతంతో పారిపోతుండగా శ్రీ మహావిష్ణువు మోహినిగా అవతరించి ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశారు. కూర్మ ద్వాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ విష్ణుమూర్తిని కూర్మ రూపంలో పూజించడం వలన కోరికలన్నీ తీరి మోక్షం ప్రసాదిస్తారని భక్తుల నమ్మకం. కూర్మ ద్వాదశి వ్రతం ఎలా పాటించాలి? కూర్మ ద్వాదశి తాబేలు అవతారంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడింది. ద్వాదశి రోజు వేకువజామున లేచి పుణ్యస్నానం ఆచరించి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఒక పీటపై విష్ణువు విగ్రహం, కూర్మ స్ఫటిక విగ్రహాన్ని పెట్టాలి. ఆ పీటను పూలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి పుష్పాలు, పండ్లు మరియు స్వీట్లు నైవేద్యంగా సమర్పించాలి. విష్ణుమూర్తి యొక్క శ్లోకాలు జపిస్తూ ఆయన అనుగ్రహాన్ని కోరుకోండి. ఈ రోజున ఉపవాసం చేయటం వల్ల పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని కూర్మ అవతారంలో ఆరాధించడం వలన కోరికలన్నీ తీరి మోక్షం కలుగుతుందని భక్తుల విశ్వాసం. కూర్మ ద్వాదశి యొక్క ప్రాముఖ్యత. హిందువులకు కూర్మ ద్వాదశి రోజు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈరోజు నూతన నిర్మాణ పనులు మొదలు పెట్టడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈరోజు సూర్యోదయానికి ముందే భక్తులు పుణ్యస్నానాలు చేస్తారు. ఈ రోజున ఉపవాసం మరియు దాన ధర్మాలు చేసేవారికి గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. దేవునికి వస్త్రాలు, ధనాన్ని నైవేద్యంగా సమర్పించిన వారికి అదృష్టం వరిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం వలన మంచి జరుగుతుంది. కూర్మ ద్వాదశి వ్రతాన్ని ఆచరించి భక్తులు వారి పాపాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. jaisrimannarayana. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.